రాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీశ్రీశ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం దక్షిణాయనం హేమంత ఋతువు మార్గశీర్ష మాసం మార్గశిర బహుళ అమావాస్య జ్యేష్ఠ నక్షత్రం శుక్రవారం డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి రెండు గంటలకి రెండున్నర గంటలకి సుప్రభాతం ఆరంభమవుతుంది. సుప్రభాతం అనంతరం ప్రాతరారాధనం, ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం అయిన తర్వాత ధూపసేవ, ధూపసేవ సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం, బాలభోగ నివేదనంతో సమాంతరంగా తిరుప్పావై విశేష సేవాకాలం, దీనితో సమాంతరంగా నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేత్మరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత తాయారు సన్నిధిలోను లక్ష్మీనారాయణ స్వామి సన్నిధిలోను మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత ఆండాళమ్మవారి బేడా తిరువిధి మహోత్సవం, అమ్మవారి సేవ, అమ్మవారి సేవ ఆండాళ సన్నిధికి వేయించేసిన తర్వాత ఆండాళ సన్నిధిలో విశేష ఆరాధనం అయిన తర్వాత నివేదనం అయిన తర్వాత సేవాకాలం, తిరుపావి విశేష సేవాకాలం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత పాసుర విన్నపం, వ్యాఖ్యానం, విశేష విన్నపం అయిన తర్వాత అమ్మవారు ప్రధానాలయంలోకి వేయించేసిన తర్వాత వైలారగింపు, వైలారగింపు అయిన తర్వాత ఆళ్వారి సన్నిధిలో విశేష ఆరాధనం, వైల్ నివేదనం, మంగళాశాస్త్రం, చేత్మార్గోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత రాజభోగ నివేదనం, రాజభోగ నివేదనం చుట్టు సన్నిధుల్లో నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనం అయ్యి మంగళాశాస్త్రం అయిన తర్వాత సుమారు అమావాస్య ప్రయుక్తంగా ఇవాళ రాజభోగ నివేదనానికి ముందు అవిస్సారగింపు, అవిస్సారగింపు అయిన తర్వాత దర్శహోమం అయిన తర్వాత గ్రామ బలిహరణం అయిన తర్వాత అప్పుడు రాజభోగం, రాజభోగ నివేదనం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో నివేదనమై మంగళ నీరాజనం అయిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు ఇవాళ తొండరడిప్పొడి ఆళ్వారి తిరునక్షత్రం, జ్యేష్ఠ నక్షత్రం. తొండరడిప్పొడి ఆళ్వారి తిరునక్షత్రం కూడా ఆళ్వారి సన్నిధిలో ఈ విశేష ఆరాధనతో పాటుగా అక్కడ కూడా విశేషమైనటువంటి సేవాకాలం తనయ విన్నపం జరుగుతుంది. గ్రామ బలిహరణమయ్యి నివేదనమయ్యి రాజభోగ నివేదనమయ్యి చుట్టు సన్నిధుల్లో నివేదనమై నీరాజనమైన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం, ఎనిమిది గంటలకు శుక్రవార ప్రయుక్తమైనటువంటి తాయార్ల సన్నిధిలో కుంకుమార్చనం, సహస్రనామార్చనం, ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధాన ఆలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తొమ్మిది గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. రేపటి నుంచి అంటే డిసెంబర్ ఇరవైవ తారీఖు నుంచి స్వామివారి ఆలయంలో విశేషమైనటువంటి ఉత్సవాలు, అధ్యయనోత్సవం ఆరంభమవుతుంది. పగల్పత్తు సేవలు ఆరంభమవుతాయి. పగల్పత్తు సేవల కారణంగా రేపటి నుంచి ఆర్జిత సేవలు అనేటువంటివి, గోవిందరాజస్వామితో సంబంధం ఉండేటువంటి ఆర్జిత సేవలు ఏదైతే సహస్రనామార్చనం, స్వర్ణ స్వర్ణ పుష్పార్చనం, స్వర్ణ తులసీదళార్చనం, గరుడ సేవ, నిత్య కళ్యాణం సేవలు రద్దు చేయబడతాయి. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను.